Praise the Lord. దేవుని కృపగలిగిన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. మరి గడిచిన దినములన్నీ దేవాతి దేవుడు తన కృపచేత మనలందరినీ కాచి కాపాడి నడిపించి మరి మరొక రోజును దేవుడు మన జీవితాలలో అనుగ్రహించినటువంటి విధానంను బట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లించేవారంగా, మరి ఎక్కువగా దేవుని యొక్క నామమును మహిమపరిచేవారంగా ఉందాము. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మీరు మీరు మాకు ప్రార్థన అవసరతలు తెలియజేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవాతి దేవుడు మీ జీవితాలలో, మీ కుటుంబాలలో అత్యధికమైన మేలులతో దీవెనలతో నింపి ఆశీర్వదించి దీవించి బలపరచునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాతి దేవుడు మనం వెళ్ళుచున్న ప్రతి మార్గములో, మన త్రోవలలో, మన యొక్క శత్రువుల నుండి, ఆపదల నుండి, అపాయముల నుండి, మరి అపవాది వేస్తున్నటువంటి ప్రతి ఒక్క తంత్రముల నుండి రక్షించటానికంట ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి మనలను రక్షిస్తున్నాడండి. అయితే ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకొని ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో దేవుడు వారిని ఎల్లప్పుడూ కూడా రక్షిస్తున్నాడు. అందుకే కీర్తనాకారుడు సెలవిస్తూ అంటున్నాడు కదా, యెహోవా యందు భయభక్తులు కలవారి చుట్టూ తన దూత కావలి ఉండి రక్షిస్తారు అని. ఆయన యందు భయభక్తులు కలవారికి ఏమీ కూడా కొదువ ఉండదండి. ఆయనే ఆధారము, ఆయనే ఆశ్రయము, ఆయనే వారికి తోడుగా ఉండి దుర్గముగా ఉండి ఎల్లప్పుడూ నడిపిస్తాడు. మనం నమ్ముకున్న దేవుడు సహాయము చేయగలిగిన వాడు. ఆయన గొప్ప యుద్ధశూరుడై ఉన్నాడండి. మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయనే కనుక మనకి సహాయకుడై ఉంటే ఎవ్వరు కూడా మనలను ఏమీ చేయలేరు. మరి బలాత్కారుల చేతుల నుండి మనలను విడిపించేది ఆయనే. ఒక్కసారి గడిచినటువంటి భయంకరమైన రోజులను మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే అసలు ఈరోజు బ్రతికి ఉన్నాము అంటే అది ఆయన యొక్క కృప మాత్రమేనండి. అసలు గడిచిన సంవత్సరంలో కరోనా సమయంలో ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. మరి మనం ఈ రీతిగా ఉన్నామంటే దేవుని యొక్క కృపే కదా. మనం బ్రతికి ఉన్నాము, సజీవులుగా ఉన్నామంటే దేవుని యొక్క దయ.
మరి బయటికి వెళ్ళిన వాళ్ళు మరలా తిరిగి ఇంటికి వస్తారో రారో తెలియనటువంటి పరిస్థితి. అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన మనలను సురక్షితంగా నివసింపచేశాడండి. అంత గొప్ప దేవుడు. మరి దానియేలుకు ఎటువంటి అపాయము కూడా రాకుండా తన దూతలను దానియేలుకు కాపుదలుగా ఉంచాడు. దానియేలు ఏమన్నా తప్పు చేశాడా? లేదు కదా, కేవలము దేవుణ్ణి స్తుతించాడు అంతే. కానీ దానియేలుని తీసుకువెళ్ళి సింహాల బోనులో వేశారండి. అయినా సరే దేవుడు కనీసం ఆ సింహాలు దానియేలుపు వస్త్రపు చెంగును కూడా ముట్టుకోలేదు. ఎందుకంటే దేవాతి దేవుడు తన యొక్క దూతలను కాపుదలగా ఉంచి దానియేలును కాపాడాడండి. అంతేనా, షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో నుంచి కాపాడాడు. ఎవరైతే ఆయన ఆశ్రయముగా చేసుకుంటారో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో, దేవుని యందు నమ్మిక కలిగి ఉంటారు, దేవాతి దేవుడు వారిని ఎల్లప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటాడు. ఆయన శరణు చొచ్చిన వారికందరికీ, ఆయన యందు భయభక్తులు కల వారికందరికీ ఆయన కేడముగా ఉన్నాడండి. అపవాది అంట ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా మనము ఆరాధిస్తున్న దేవుడు కునుకక నిద్రపోక నిరంతరము మనలను కాపాడుతున్నాడు. నీ పరిస్థితులు ఏవైనా సరే ఈరోజు భయపడక ధైర్యముగా ఉండు. ఈ లోకంలో మరి ఏ మార్గమైనా సరే ముళ్ళబాటలేనండి. ఎత్తుపల్లాలు ఉంటూనే ఉంటాయి, కష్ట నష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి. కానీ అవి ఏవి కూడా నిన్ను ఏమీ చేయలేవు. ఎందుకంటే ఆయన కాపుదల నీకు నీ కుటుంబానికి ఉంది. అపవాది నిన్ను ఎంతలా శోధించాలని చూసినా నువ్వు దేనికి భయపడవద్దు. ఎందుకంటే ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఆయన కాపుదల మీకు మీ కుటుంబానికి ఉన్నది. కాబట్టి ఆయనే నిన్ను కాపాడుతాడని నమ్మి విశ్వాసముంచి దేవుని మీద ఆధారపడు. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు వెళ్ళినటువంటి మార్గము భయంకరముగా ఉందేమో, శత్రువులు నిన్ను అపహాస్యము చేస్తూ నిందిస్తూ మరి నిన్ను ఎంతగానో హింసిస్తూ బాధలు పెడుతున్నారేమో, ఒకవేళ అనారోగ్యాలతో బాధపడుచు బలహీనపడుతూ నీ కుటుంబంలో సంతోషము సమాధానము ఏమీ లేక ఎన్నో సమస్యలు ఇరుకులు ఇబ్బందులతో నువ్వు నీ జీవితంలో ఎదుర్కొంటున్నావేమో. అయితే ఆయన వాగ్దానం ఇస్తూ అంటున్నాడు, ఇక మీదట నిన్ను ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు నీ ప్రతి విషయంలో నీకు కాపుదలగా ఆయన తన దూతలను ఉంచాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి ఆయన మనకు తోడున్నాడు, ఆయన మనకు నీడగా ఉన్నాడని ధైర్యముగా ఉండి ప్రభు సన్నిధిలో ముందుకు సాగుదాము. చిన్న ప్రార్థన. సకలాశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన ఘనమైన కృప కలిగిన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవునయ్యా, మమ్మల్ని కాపాడుటకు మార్గ మార్గం అంతటిలో కూడా మీకు దూతలను మాకు కాపుదలగా ఉంచారు దేవా. అందును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే వాక్యంను వింటున్నారో వారి జీవితాలలో ధైర్యమును, నెమ్మదిని మీరు అనుగ్రహించండి. మీ వాక్యంను చేత పట్టుకునే దేవా, విశ్వాసము కలిగి మా దేవుడు మాకు తోడుగా ఉన్నట్టు ఉన్నాడు అన్నటువంటి ధైర్యాన్ని కలిగి నీ సన్నిధిలో ఆత్మీయ స్థితిలో ఎదుగుటకు నీ కృపను ప్రతి ఒక్క బిడ్డకి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి మీ యొక్క కృపతో నింపి గొప్ప మేలులను, ఆశీర్వాదాలను బిడ్డల పట్ల మీరు జరిగించి మీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా మీరు నిలవబెట్టుకొని మీ యొక్క నామమునకే మహిమ తెచ్చుకున్నామని యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క కృప మీకు మీ కుటుంబాలకు తోడయ్యుండి నడిపించునుగాక.